సింపుల్ ఎలక్ట్రిక్ వెహికల్ షోరూం ఈరోజు ఆటోనగరు స్కోడా షోరూం ప్రక్కన ఎమ్మెల్యే నజీర్ గారు ఘనంగా ఈ కార్యక్రమానికి సింపుల్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించిన కంపెనీ ప్రతినిధులు, మార్కెటింగ్ సిబ్బంది, గుంటూరు నగర ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో విలేకరుల సమావేశంలో సింపుల్ ఎలక్ట్రికల్ షోరూం ఎండి రోహిత్ మాట్లాడుతూ, గుంటూరు నగర ప్రజలకు తక్కువ మెయింటెనెన్స్తో పర్యావరణానికి హాని కలిగించనటువంటి మా సింపుల్ ఎలక్ట్రిక్ వాహనాలు నగర ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తున్నామని అన్నారు.
సార్, మీరు కూడా ముందు కొంచెం ముందుకు రండి. ఓకే సార్, అలా అలా చూడండి సార్.
0.1.
అలా చూడండి సార్.
రెడ్డి గారు, మీరు వస్తే పడతారు. సార్, మీరు కూడా కొంచెం
ఈరోజు గుంటూరు నగరంలో సింపుల్ స్కూటర్స్ పేరుతో ఒక ఈవీ బ్రాండ్ని నూతనంగా సోదరుడు రోహిత్ గారు, అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి, కూడా తెలుసు, ఈరోజు దేశంలో పెద్ద ఎత్తున మొబిలిటీకి సంబంధించి గతంలో లాగా ట్రెడిషనల్ పెద్ద ఎత్తున ప్రభుత్వాలు కానీ ప్రజలు కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి దాంట్లో కూడా ఈవీ వెహికల్స్ని ముఖ్యంగా అగ్రికల్చర్తో పాటు ట్రాన్స్పోర్టేషన్తో, లాజిస్టిక్స్ సంబంధించినటువంటి దాంట్లో పర్సనల్ వెహికల్స్ వరకు పెద్ద ఎత్తున ఈరోజు ఈవీ సెక్టార్కి సంబంధించినటువంటి వెహికల్స్ని వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్న బ్యాటరీ ఛార్జ్తో 240 కిలోమీటర్ల వరకు ప్రయాణించేటువంటి వెసులుబాటు. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి మోడల్స్ అన్నీ కూడా 60, 70, 100, 120 వరకు.
మా సింపుల్ ఎనర్జీ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. మా చీఫ్ గెస్ట్ నజీర్ అహ్మద్ గారు వచ్చి ఇనాగ్రేషన్ వచ్చారు. యాక్చువల్గా మన కంపెనీ గ్రేట్నెస్ ఏంటంటే, మీకు సింగిల్ ఛార్జ్లో హైయెస్ట్ రేంజ్ వెహికల్స్ వస్తున్నాం. 0 to 80 కూడా మనకి 3 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతాయి. So the highest performance vehicles మీకు ప్రీమియంగా ఉంటాయి, రిచ్గా ఉంటాయి, వెహికల్ డ్యూరబుల్గా ఉంటాయి. మోటార్ అండ్ బ్యాటరీ రెండు కలిపి 8 ఇయర్స్ ఉంటాయి. ఇది ఇండస్ట్రీస్ ఫస్ట్, గేమ్ చేంజర్ కూడా. మేము ఆల్రెడీ ఈ వెహికల్స్ మా వెహికల్ ఖచ్చితంగా మీకు నచ్చిద్ది అనుకుంటున్నాం. మనది above the premium segment and మన వెహికల్స్ కూడా చాలా రిలయబుల్గా ఉంటాయి. మనకి డే టు డే యూసేజ్ కానీ దేనికైనా సరే the perfect vehicle. So Guntur ప్రజలందరూ మన షోరూమ్కి విజిట్ చేయండి. చక్కగా గుంటూరు ఆటోనగర్ స్కోడా షోరూమ్ పక్కనే మన షోరూము. Thanks అన్న.
తగ్గించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది ప్రమోట్ చేస్తున్నారు. మరి గుంటూరులో కూడా ట్రాఫిక్ దృష్ట్యా పెరుగుతున్నటువంటి నగర కాలుష్యాన్ని తగ్గించే విధంగా మన గుంటూరు తూర్పు ఎమ్మెల్యే అయినటువంటి చేసి ఆయన కూడా తెలియజేయటం, మరి ఆయన పిలుపు మేరకు స్పందించి అలాగే చంద్రబాబు అనేది సోదరుడు రోహిత్ ముప్పాళ్ళ ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. మరి దక్షిణ భారత్ ఖేలో ఇండియా సభ్యులుగా ఉన్నటువంటి మేము ఎప్పుడు కూడా ఈ గ్రీన్ ఇనిషియేటివ్స్ని సపోర్ట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చేటువంటి బ్యాటరీ మీద ఇచ్చేటువంటి కన్సెషన్ ఏదైతే ఉందో అవి కూడా తప్పకుండా పాస్ ఆన్ చేస్తూ కేవలం టూ వీలర్ సెగ్మెంట్నే కాకుండా మరి రాబోయే రోజుల్లో త్రీ వీలర్ అలాగే పెద్ద సెగ్మెంట్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అహ్మద్ గారికి, ఎమ్మెల్యే అహ్మద్ గారికి, అలాగే సోదరుడు రోహిత్ గారికి, అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
సార్ అందరూ ఒకసారి.